ఈరోజు మంచిర్యాల మున్సిపాలిటీ తిలక్ నగర్లో ప్రాథమిక పాఠశాల అయినటువంటి పాఠశాలకు వచ్చి మా కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్ అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. పెద్దలు ప్రేమసాగర్ రావు గారు గెలిచిన తర్వాత మంచిర్యాల నియోజకవర్గానికి నియోజకవర్గంలో విద్యపై దృష్టి పెట్టి బీద ప్రజలకు చదువు చెప్పాలి, బీద ప్రజలు అన్ని రంగాల్లో ముందుకెళ్ళిన ఉద్దేశం కొద్దీ విద్యారంగం అందరినీ ప్రధానోపాధ్యాయులను ఒకసారి అందరినీ కలిసి మీటింగ్ పెట్టి మంచిర్యాల నియోజకవర్గ ప్రధానోపాధ్యాయులు అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి స్కూళ్ళ పైన ఏ ఏ సమస్యలు ఉన్నాయి అన్ని చెప్పాలని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి స్కూల్ నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు పెద్దలు ప్రేమసాగరరావు గారు మంచిర్యాల శాసనసభ్యులు గారికి అలా ఉన్న స్కూల్ సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పెద్దలు ప్రేమసాగరరావు గారు సంబంధిత అధికారులతో మాట్లాడి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత మంచిర్యాల నియోజకవర్గానికి తన పదిహేను పదిహేను కోట్ల రూపాయలు మంచిర్యాల నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా మరొక పదిహేను కోట్లు, దాదాపు ముప్పై కోట్ల చిల్లర ముప్పై కోట్ల పైచిలకు విద్య కోసం స్కూళ్ళ డెవలప్మెంట్ కోసం తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు పది లక్షల యాభై యాభై ఐదు వేలతోటి ఇక్కడ తిలక్ నగర్లో ఉన్నటువంటి స్కూల్కు ప్రహరీ కూడా అయితేనేమి, బాత్రూమ్స్ అయితేనేమి, కరెంట్ రిపేర్ అయితేనేమి, ఇవన్నీ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇలా అదేవిధంగా వైద్య విషయంలో కూడా ఆ రోజు శాసనసభ్యులు కాకముందు చెప్పిన మాట ప్రకారం మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు, బీద ప్రజలు ఇక్కడ వైద్యం చేసుకోవాలి, ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ కరీంనగర్ కానీ ఎక్కడికి వెళ్ళొద్దన్న ఉద్దేశం కొద్దీ ఎంసీహెచ్ హాస్పిటల్ తీసేసి ఐబీలో ఉన్న అక్కడ ఐబీ ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు జీవో శాంక్షన్ అయింది, అక్కడ సర్వే కూడా అయిపోయింది. ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది. ఈ రోజు శాసనసభ్యులు గెలిచిన తర్వాత నిరంతరమే కూడా పనులన్నీ ప్రారంభమైతే నిన్న మంచిర్యాల మాజీ శాసనసభ్యుడు దివాకర్ రావు మతి భ్రమించి ఈ ప్రాంతంలో తిరుగుతూ, నేను అంతకుముందు ఉన్న తర్వాత వచ్చిన ఫండ్స్ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, ప్రేమసారావు గెలిచిన తర్వాత ఎలాంటి ఫండ్ తీసుకెళ్లాలని చెప్పి చెప్పడం జరిగింది. దివాకర్ రావుకు మతి భ్రమించింది. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ మాట అధికారులు ఉంటే, నీ అసమర్థత వల్ల రెండు సంవత్సరాలున్నర ఈ తిలక్ నగర్ ప్రాంతం నుంచి రైల్వే గేటుకు వెళ్లే రోడ్డు ఆగిపోయింది. నీ అసమర్థత, నీ చేతగానితనం వల్ల, కాంట్రాక్టర్ నీ పనులు వినపనుల, అధికారులు నీ పనులు వినపనుల ఇక్కడి ప్రాంత ప్రజలు చాలా ఇబ్బంది పడ్డరు. మంచినీళ్ళకి ఇబ్బంది పడ్డరు, రోడ్డుకు నడవడానికి ఇబ్బంది పడ్డరు, కరెంటుకి ఇబ్బంది పడ్డరు. నువ్వు ఏమాత్రం పట్టించుకోకపోతే పెద్దలు ప్రేమసారావు గెలిచిన తర్వాత సుమారు నాలుగు సార్లు ఈ ప్రాంతంలో పర్యటించి సంబంధిత కాంట్రాక్ట్ పిలిచి ఆయన సమస్య ఏందో తెలుసుకొని అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు పనులు వేగవంతం చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. పెద్దలు ప్రేమసారావు గారు గెలిచిన తర్వాతనే వెంటనే ఆ రోడ్డు పనులు చాకచక్యంగా ప్రారంభమై ఇప్పుడు కూడా పూర్తి అవడానికి సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా మంచినీటి సమస్య ఇక్కడ ప్రాంత ప్రజలు, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంచినీళ్ళు కూడా సరిగ్గా లేకపోయినావు. మిషన్ భగీరథ అధికారులతోటి మాట్లాడి ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు కూడా ఈ తిలక్ నగర్ ప్రాంతానికి వస్తున్నాయి. అదేవిధంగా బైపాస్ రోడ్డు నువ్వు నాలుగు సార్లు కూడా ఎమ్మెల్యేనే మేము గత ప్రెస్ మీట్లో కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈ ప్రాంత చిరకాల కోరికైనటువంటి బైపాస్ రోడ్డు వంద ఫీట్ల రోడ్డు నిర్మాణం కోసం కూడా నువ్వు పట్టించుకున్న దాఖలు లేవు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ తొత్తులు కాబట్టి దాన్ని వదిలిపెట్టినావు. తప్పకుండా ఇప్పుడు ప్రేమసారావు గారు అది కూడా జీవో ప్రేమసారావు గారు మాట్లాడడం జరిగింది. అది కూడా జీవో రావడం జరుగుతుంది. వెంటనే వెంటనే అది ఎలక్షన్ కోడ్ తర్వాత కూడా అది కూడా అది కూడా ప్రారంభమవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు, నీకు నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు. కొన్ని లక్షల కోట్లు లక్షల కొబ్బరికాయలు కొట్టినావు. ఇప్పటి వరకు ఎక్కడ కూడా అభివృద్ధి అనేది నోచుకోలేదు. నువ్వు అభివృద్ధి చేయలేదని చేయలేదని చెప్పి నీకు ప్రజలు బుద్ధి చెప్పారు కాబట్టి ఇంకోసారి నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు ఈ మతి భ్రమించి తిరగడం బంద్ చేసి మేము చేసే పనులకు నువ్వు రావద్దు, వచ్చి ఏదో చేసి నీ గొప్పలు చెప్పుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది.